Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తొలి విజయం సాధించే ఛాన్స్ మీకే వచ్చిందంటున్నారు mlc kavitha. కీలకమైనటువంటి సూచన కూడా చేశారు. ఇంతటికీ కవిత ఎవరికి ఆ అవకాశం వచ్చిందని చెప్పుకొచ్చారు, ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బీసీ రిజర్వేషన్ బిల్లు అమలు కోసం తమ పోరాటం ఉధృతం చేస్తున్నట్టుగా కూడా బీఆర్ఎస్ mlc Kalvakuntla Kavitha ప్రకటించారు. అయితే హైదరాబాద్లోని తన నివాసంలో మీడియాతో మాట్లాడినటువంటి ఆమె తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో చేపట్టబోయేటువంటి రైలు రోకో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా ప్రజలకు పిలుపునిచ్చారు. బీసీ బిల్లు సాధించేందుకు తెలంగాణ నుంచి ఢిల్లీ వెళ్లే ప్రతి రైలును ఆపి నిరసన తెలియజేస్తామని కూడా చెప్పుకొచ్చారు. బీసీ రిజర్వేషన్ బిల్లు పైన బీజేపీ చొరవ తీసుకోవాలని కూడా కవిత డిమాండ్ చేశారు. ఈ అంశంపైన ఇప్పటికే తెలంగాణ బీజేపీ నూతన అధ్యక్షుడు రామచంద్రరావుకు లేఖ రాసినట్టుగా కూడా తెలిపారు. ఆయన చొరవ తీసుకుని బీజేపీ అధ్యక్ష హోదా తొలి విజయం సాధించాలని కూడా సూచించారు. ప్రధానమంత్రి వద్దకు అఖిలపక్షాన్ని కూడా తీసుకెళ్ళొచ్చని చెప్పేటటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటివరకు కూడా స్పందించలేదని ఆమె విమర్శించారు. 42% బీసీ రిజర్వేషన్ లేకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి వీల్లేదని కవిత స్పష్టం చేశారు. కాంగ్రెస్ నేతలు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీలు బీసీల కోసం పార్లమెంటులో ఎన్నడూ మాట్లాడలేదని కూడా కవిత విమర్శించారు. మల్లికార్జున ఖర్గే బీసీలకు 42% రిజర్వేషన్ పనులు అమలయ్యేలా బీజేపీ పైన ఒత్తిడి తేవాలని సూచించారు. ఈ మేరకు తాను ఖర్గేకు లేఖ రాయనున్నట్టుగా కూడా వెల్లడించారు. కులగణన వివరాలు బయటకు పెట్టాలని కూడా తాము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నామని, కానీ ప్రభుత్వం పెద్దలు మాత్రం పాత లెక్కలే చెబుతున్నారని కవిత ఆరోపించారు. గ్రామ పంచాయతీల వారీగా కుల గణన వివరాలు బయటకు పెట్టాలని కూడా డిమాండ్ చేశారు. బనకచర్ల ప్రాజెక్టు విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మెతక వైఖరిని కూడా కనబరుస్తుందని కవిత గారు ఆరోపించారు. ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి వ్యాఖ్యలను కూడా ప్రస్తావిస్తూ రాష్ట్రంలో చంద్రబాబు కోవర్టులు ఉన్నారని గుర్తు చేశారు. ఇకనైనా రేవంత్ రెడ్డి బనకచర్లకు ఆపేందుకు కూడా గట్టిగా కొట్లాడాలని కవిత సూచించారు. ఇక రైలు రోకో కార్యక్రమాన్ని బీఆర్ఎస్ మద్దతు ఉంటుందా అని మీడియా అడిగినటువంటి ప్రశ్నకు తనది బీఆర్ఎస్ పార్టీనని, రైలు రోకో బీఆర్ఎస్ సపోర్ట్ ఉంటుందని కూడా చెప్పుకొచ్చారు. అనంతరం రైలు రోకో పోస్టర్ను కూడా ఆమె ఆవిష్కరించారు. ఈ విధంగా కవిత గారు బీసీ రిజర్వేషన్ పైన గట్టిగానే పోరాడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరి ఏం జరుగుతుంది ఏమనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.